భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కాపాడుకొని మనమంతా ఆచరించాలని, రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటేనే మన పిల్లల భవిష్యత్తు నిర్మాణాత్మకంగా చేసుకోవచ్చని రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని తెలంగాణ అంబేద్కర్ సంఘం గ్రామ కమిటీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంతో పాటు అంబేద్కర్ రీడింగ్ రూమ్ను మంత్రి ఆవిష్కరించారు.
రాజ్యాంగం రచించింది కాబట్టి ఆర్టికల్ 3లో భాగంగా ఆనాడు ఆంధ్రప్రదేశ్ శాసనసభ తెలంగాణ విభజనను వ్యతిరేకిస్తూ తీర్మానం చేస్తే కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు ఆ విధంగా రాజ్యాంగానికి ఉన్న శక్తి అది. ఆ రాజ్యాంగానికి సంబంధించి ప్రస్తుత పరిస్థితుల్లో రాజ్యాంగం గొప్పదా, తిరిగి మనువాద శాస్త్రాన్ని ఆనాడు మన ముందుంచినటువంటి పెద్దలకు మధ్యన పోరాటం జరుగుతోంది జాతీయ స్థాయిలో. రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని, రాజ్యాంగం రక్షించుకుంటేనే మనం అందరం కూడా మన భవిష్యత్తును, మన పిల్లల భవిష్యత్తును నిర్మాణాత్మకంగా చేసుకోవచ్చు అనేటువంటి ఒక ఆలోచన ఉంది. దానికి అనుగుణంగా ఏది ఏమైనప్పటికీ ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని జరుగుతున్న పోరాటంలో భాగస్వాములు అవుతున్న వారందరూ కూడా
గ్రామ శాఖ ఉపాధ్యక్షులు తల్లపల్లి తురుముల కుమార్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.